Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సో నిజామాబాద్లో ఒక విచిత్రమైన సంఘటన చోటు చేసుకుంది. భిక్షం అడిగినందుకు ఒక తహసీల్దార్ ఒక వ్యక్తిని చంపేసినట్టు ఒక వార్త అయితే వెలుగులోకి వచ్చింది. అదంతా కూడా ఎలా జరిగింది?
యా, ఇదొక చాలా హృదయ విదారకమైన సంఘటన ఇది. ఆ వీడియో నేను కూడా చూశాను, సీసీటీవీ ఫుటేజ్. ఏం జరిగిందంటే, ఆర్మూర్లో నిన్న సాయంత్రం మామిడిపల్లి సిగ్నల్ ఉంది. ఆ మామిడిపల్లి సిగ్నల్లో డిప్యూటీ తహసీల్దార్ ఆయన ఆయన మెండోరా మండలం డిప్యూటీ తహసీల్దారు, ఆయన పేరు రాజశేఖర్.
ఓకే,
ఆయన కారులో వెళ్తున్నాడు. కారులో వెళ్తే సిగ్నల్ పడింది, కారు ఆగింది. కారు ఆగినప్పుడు శివరాం అనే ఒక భిక్షగాడు, ఆ అబ్బాయి వచ్చి కార్ల డోర్లు
క్లీన్ చేస్తా
అద్దాలు క్లీన్ చేశాడు. క్లీన్ చేసి డబ్బులు అడిగాడు. మామూలుగా ఇది కామన్, మనం ఉన్నప్పుడు చాలామంది వచ్చి గబగబా ఇది పెట్టేసి చేస్తారు చేస్తారు డబ్బులు అడుగుతారు. వాళ్ళకి ఏమన్నా డబ్బులు ఇస్తే సైలెంట్ అయిపోతారు, వాళ్ళ పాటికి వాళ్ళు వెళ్ళిపోతారు. మనకేమో చాలాసార్లు చికాకుగా కూడా ఉంటుంది, ఎందుకంటే మనకి ఇప్పుడు తొడవాల్సిన అవసరం మనకేముండదు. అతను మామూలుగా డబ్బులు అడిగితేమో ఇవ్వకపోయినా పర్లే, తుడిచిన వల్ల ఇవ్వకపోతే ఇబ్బంది, ఎందుకంటే అతను పని చేశాడు కదా, ఆ పని మనం చేయమనలేదు. కానీ ఇది వాళ్ళ ప్రాక్టీస్. భిక్షగాళ్ళు ఏంటంటే ఇలాగైతే ఖచ్చితంగా డబ్బులు ఇస్తారు, మామూలుగా అడుక్కుంటే ఇవ్వరు అని చెప్పి, ముఖ్యంగా యంగ్గా ఉండేవాళ్ళు ఇలాంటి పనులు చేస్తారు. యంగ్గా ఉంటారు, చేయగలరు వాళ్ళ పనులు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే కొంత అద్దం అట్లా ఇట్లా క్లీన్ చేసి డబ్బులు ఇవ్వండి సార్ అంటారు. మామూలుగా డిప్యూటీ తహసీల్దార్ లాంటి వాడు ఒక అతనికి ఒక ఐదు రూపాయలు పది రూపాయలు ఇస్తే పెద్దగా ఆయన కొంపలే మునిగిపోవు. కానీ సరే ఇవ్వలేదు, ఇవ్వకపోయాడు. ఈ లోపల సిగ్నల్ పడిపోయింది, ఈయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతున్నప్పుడు ఆ అబ్బాయి వెంటబడ్డాడు. వెంటబడి కారుకు అడ్డం వచ్చాడు. అడ్డం వచ్చేసరికి కారు దింపి ఈయన కారు ఆపి వచ్చి ఆ అబ్బాయిని కాలుతో తన్నాడు. తన్నేసరికి కరెక్ట్గా అదే టైంకి టిప్పర్ వస్తూ ఉంది. ఈ అబ్బాయి వెళ్ళి ఆ టిప్పరు ముందు క్రాస్ అయింది. టిప్పర్ ఎందుకంటే అతను తప్పు లేదు, టిప్పర్ అతనికి అడ్డేమి రాలే, పక్కనుంది కారు, అబ్బాయి ఉన్నాడు. టిప్పర్ ఏమను వాడు మామూలుగా వచ్చాడు. కరెక్ట్గా కనీసం ఇతను టిప్పర్ ఉంది మనం తంతే అటేమన్నా పడతాడేమని కూడా ఆలోచన లేకుండా తన్నాడు. తన్నేసరికి తను టిప్పరు వెనక చక్రాల కింద తల వెళ్ళి పడిపోయింది, పడ్డాడు, అటుపక్క పడ్డాడు. ఆ పడ్డంతో టైర్లు తల మీద ఎక్కేశాడు, ఎక్కేసి చనిపోయాడు, స్పాట్లో చనిపోయాడు.
స్పాట్లోనే చనిపోయారు.
చనిపోయినాక కూడా ఇతను కనీసం ఆగి బాధ్యతగా ఇతను పోలీసులకి రిపోర్ట్ చేయడము, బాధ్యత వహించడము చేయాలి కదా, చేయలేదు. నేను డిప్యూటీ తహసీల్దారు, నన్ను ఎవడేం చేస్తాడు అన్నట్టు కారు తీసుకుని వెళ్ళిపోయాడు. కానీ ఇదంతా రికార్డ్ అయింది వీడియోలో.
దాని తర్వాత పోలీసులు వచ్చారు, రికార్డ్స్ చూశారు, ఎలా యాక్సిడెంట్ అయింది, టిప్పరు నాకు సంబంధం లేదు, నేను మామూలుగా వస్తున్నా అని చెప్పాడు. దాని తర్వాత వీడియో చూసి నాకు అర్థమైంది. ఇప్పుడు ఆ రాజశేఖర్ని పట్టుకొని అరెస్ట్ చేశారు, కేసు పెట్టారు. ఇది విపరీతంగా వైరల్ అవుతుంది. ఎందుకంటే ఒక యాచకుడు భిక్షగాడు అతను అతను ఖచ్చితంగా ఇరిటేట్ చేసి ఉండొచ్చు, నో డౌట్. ఎందుకంటే మనందరికి కూడా, నాకు కూడా ఇట్లాంటి అనుభవాలు ఉన్నాయి. మనకు కూడా చాలాసార్లు మనం ఏదో పనిలో ఉంటాము, ఫోన్లలో ఉంటాము, ఎవడో వచ్చి టక్కని మనకేంటంటే గ్రీన్ పడితే వెళ్ళిపోదాం అన్న మూడ్లో ఉంటాం మనం హడావిడిగా. అట్లాంటప్పుడు ఒక అతను వచ్చి డోర్ మీద ఇది అద్దం మీద చల్లి తుడుస్తూ ఉన్నాడు అనుకో, మనకు చికాకు వస్తుంది, ఎవరు బాబు ఆడ గ్రీన్ పడిపోతుంది వెళ్ళిపోవాలని మన హడావిడిలో ఉంటాం. అటువంటి ఖచ్చితంగా వస్తుంది. కానీ ఇంత ఇన్హ్యూమన్గా బిహేవ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. నువ్వు డబ్బులు ఇవ్వలేదు, వెళ్ళిపోతున్నావు, వెళ్ళిపో. సరే అతను అడ్డుపడ్డాడు, వచ్చి నువ్వు ఒక ఐదు రూపాయలు ఎంతో ఇచ్చి తిట్టేసి వెళ్ళిపోవచ్చు, బుద్ధి లేదా అది ఇది అని తిట్టచ్చు నీ కోపం ఉంటే. అంత మాత్రాన అతన్ని తన్నడం, అది కూడా పక్కన వెక్కలు వెళ్తూ ఉంది, ఆ వెక్కలకి తన్నాడంటే ఇతను ఎంత ఇన్హ్యూమన్గా బిహేవ్ చేశాడు, ఎంత అరోగెంట్గా బిహేవ్ చేశాడు అనేది అర్థమవుతుంది. దీని ఖచ్చితంగా అయితే అతని మీద హత్యాయత్నం పెట్టాలి. ఎందుకంటే వీళ్ళ బంధువులు కూడా ఇప్పుడు వచ్చి ధర్నాలు చేశారు. నాకు తెలిసి ఏం జరుగుతుందంటే ఇట్లాంటి కేసులో వీళ్ళు డబ్బులు ఖర్చు పెట్టుకుంటారు, ఈ తహసీల్దారు వాళ్ళకి కొంత డబ్బులు ఆ ఫ్యామిలీకి కూడా ఇచ్చేస్తారు, వాళ్ళు విత్డ్రా చేసుకుంటారు. జనరల్గా జరిగేది ఇది మామూలుగా.
కేసు విత్డ్రా చేసుకుంటారు
ఎందుకంటే వాళ్ళకి ఆ విక్టిమ్ ఆ అబ్బాయి భిక్షగాడు అంటేనే వాళ్ళ ఫ్యామిలీ చాలా బలహీనంగా ఉంటుందని అర్థమవుతుంది. ఇతను కొంత ఇన్ఫ్లుయెన్స్ లేకపోతే ఇంత అరగంటగా ఉన్నాడంటే ఇతనికి బాగా ఇన్ఫ్లుయెన్స్ డబ్బులు ఉండాలి. మన తహసీల్దార్ ఆ మధ్య కూడా తహసీల్దార్ డబ్బులు ఎన్ని దొరికాయో చూసాం.
అవును,
తహసీల్దార్లు చాలా, ఎందుకంటే రెవెన్యూలో డిపార్ట్మెంట్లో ఇప్పటికి కూడా కరప్షన్ అనేది పీక్ స్థాయిలో ఉంటుంది. మొన్న కూడా ఇక్కడ ఒక ఆమె జ్యోతి, నాకు జ్యోతి ఆమె అరెస్ట్ అయింది కదా
నాగజ్యోతి, అవును సార్.
ట్రైబల్ వెల్ఫేర్లో, ఆమె దగ్గర పదహైదు కోట్లు దొరికాయి ఇప్పటికీ పోలీసులకి. రెడ్ హ్యాండెడ్గా ఎనభై నాలుగు వేలు తీసుకుంటూ ఆమె రెడ్ హ్యాండెడ్కి పట్టుబడింది. మామూలుగా అంతకు ముందు రోజు కూడా విఆర్ఓ ఒక అతను కేవీపీపురం అక్కడ కా మన ఆంధ్రప్రదేశ్లో అక్కడ దొరికాడు. సో ఇది రెవెన్యూ డిపార్ట్మెంట్లో కరప్షన్ హై స్థాయిలో ఉంటుంది. దానివల్ల వాళ్ళకి ఏంటంటే డబ్బు పొగరు, రెండోది పరిచయాలు, ఈ సర్కిల్ ఇవన్నీ ఉండడం వల్ల భిక్షగాడిని ఏముంది కాలుతో తన్నొచ్చు అన్న స్థాయిలో అతను బిహేవ్ చేస్తాడు. ఎందుకంటే చాలామంది ఏంటంటే ఇన్హ్యూమన్గా బిహేవ్ చేస్తారు. భిక్షగాళ్ళ సమస్య ఖచ్చితంగా ఇరిటేటింగ్గా ఉంటుంది. ఎందుకంటే చాలాసార్లు ట్రాన్స్జెండర్స్, నేను ఈ మార్నింగ్ కూడా వస్తూ ఉంటే పంజగుట్ట చౌరస్తాలో ఆగ్గానే ట్రాన్స్జెండర్స్ ఐదు మంది వచ్చారు. వాళ్ళు డ్యూటీ అర్లీ మార్నింగే వచ్చేస్తారు. సో కొంతమంది ఏమో మామూలుగా అడుగుతారు, ఇవ్వనంటే వదిలేస్తారు. కానీ కొంతమంది వదలరు. ఇది ఇది ఒక పెద్ద ఇది. రెండోది ఏంటంటే భిక్షగాళ్ళ వెనక మాఫియా కూడా ఉంది. ఆ మధ్య కూడా చాలామంది ఇక్కడ పట్టుబడ్డారు. ఇప్పుడు కొత్తగా చట్టాలు చేస్తుంది బిఎన్ఎస్ అని, భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్షా సంహిత, ఇవన్నీ తీసుకొస్తుంది బీజేపీ. అందులో భిక్షగాళ్ళని బ్యాన్ చేసే చట్టం కూడా తెస్తుంది. అది కొన్ని పైలట్ చట్టాలు, కొన్ని పైలట్ నగరాల్ని కొన్ని సెలెక్ట్ చేసి ఆ నగరాల్లో ముందు అమలు చేయబోతున్నారు. దాని ప్రకారం ఏంటంటే ఎక్కడ భిక్షగాళ్ళు ఉన్నా వాళ్ళని తీసుకెళ్ళిపోతారు. తీసుకెళ్ళి వాళ్ళకి సపరేట్గా పనులు, వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి పనులు కల్పిస్తారు. వాళ్ళకి హోమ్స్ ఉంటాయి, ఆ హోమ్స్లో వాళ్ళకి పనులు చేయిస్తారు. సో వాళ్ళు పనులు చేసి వాళ్ళ సంపాదించుకొని బతకాలన్నమాట. యాక్చువల్గా ఇప్పుడు జైళ్ళల్లో కూడా ఎవరిని ఖాళీగా ఉంచట్లేదు. జైళ్ళల్లో కూడా ప్రతి జైలుకి ఆ జైలుకి సంబంధించిన నిర్వహణ ఖర్చులు జైల్లోనే సంపాదించాలి అనేది టార్గెట్ పెట్టారు. ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణకి మొత్తం జైళ్ళకి వంద కోట్లు బడ్జెట్ అనమాట పర్ ఇయర్. అది కేసీఆర్ గవర్నమెంట్ ఈ వంద కోట్లను మీరే అర్న్ చేసుకోవాలనే టార్గెట్ పెట్టింది. దాదాపు ఇప్పుడు ముప్పై నుంచి నలభై కోట్లు పర్ ఇయర్ జైళ్ళ ఆదాయం వస్తుంది, అనేక ఉత్పత్తులు చేస్తున్నారు. సో ఖచ్చితంగా అందరూ ఆరోగ్యంగా ఉన్నప్పుడు భిక్షగాళ్ళను సహించకుండా ఉండడం అనేది కరెక్ట్. ఎందుకంటే దాని వెనక నిజంగా వాళ్ళు ఇబ్బందిలో ఉండి భిక్షం ఎత్తుకుంటున్నారంటే అది వేరే సంగతి. కానీ ఒక మాఫియా ఉంటుంది, ఆ మాఫియా ఒక డ్యూటీలు వేస్తుంది, ఏ ఏ సిగ్నల్ ఎవరికైనా అలాట్ చేస్తుంది, వాళ్ళని ఆటోల్లో తెచ్చి అక్కడ దించేసి వెళ్తున్నారు. వాళ్ళు ఈవినింగ్ వరకు అక్కడ ఎదుర్కొని కలెక్షన్ అంతా మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. వాళ్ళు వీళ్ళకి కొద్దిగా ఇచ్చి వాళ్ళు ఇది చేస్తారనమాట. ఇదొక మాఫియా జరుగుతుంది. సో ఇది మల్టీ బిలియన్ రూపాయల మాఫియా ఇది. సో దీన్ని అరికట్టడానికి బీజేపీ ప్రభుత్వం ఒక మోడల్ని డెవలప్ చేయబోతుంది. ఆ మోడల్ ఏంటంటే నిజంగా అవసరం ఎవరికైనా భిక్షగాళ్ళకు ఉన్నప్పుడు వాళ్ళకి గవర్నమెంటే వాళ్ళని చూసుకుంటుంది. లేదు వాళ్ళు పనిచేయగలరు అన్నప్పుడు వాళ్ళకి చిన్న చిన్న స్కిల్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని లైవ్లీహుడ్లు చూపించడం అనేది జరుగుతుంది. వాళ్ళు నెక్స్ట్ టైం ఇంకా అక్కడ వెళ్ళడానికి లేదు. సో అలాగా మెల్లమెల్లగా అన్ని నగరాల్లో భిక్షగాళ్ళను లేకుండా చూడాలనేది బీజేపీకి ఉన్న టార్గెట్. ఎందుకంటే దీనివల్ల అనేక రకాల ఇష్యూస్ వస్తున్నాయి. తర్వాత ఫారినర్ ఫారిన్ పెట్టుబడి ఇవన్నీ వచ్చినప్పుడు వాళ్ళకు కూడా ఇది విచిత్రంగా ఉంటుంది. వాళ్ళని కూడా అరెస్ట్, ఇంకా వాళ్ళని ఎక్కువ అరెస్ట్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఎక్కువ ఫారినర్ అనగానే వాళ్ళు ఏదో రిచ్ అనుకుంటారు చాలామంది. నిజానికి అక్కడ వాళ్ళు మనలాగే ఉండి వాళ్ళు ఏదో డబ్బులు కూడబెట్టుకొని దేశాలు తిరిగే వాళ్ళు చాలామంది ఉంటారు, మెజారిటీ వాళ్ళే ఉంటారు. కానీ మనకున్న అభిప్రాయం ఏంటంటే ఫారిన్ ఫారినర్ అనగానే వీడి దగ్గర బాగా డబ్బులు ఉంటుందని ఆటో వాళ్ళ దగ్గర నుంచి అందరూ మనకి ఇక్కడ యాభై రూపాయలు తీసుకుంటే అతను ఐదు వేలు అడిగినా ఆశ్చర్యం లేదు, అలాగా ఉంటుందన్నమాట. సో ఇది ఖచ్చితంగా ఇదే, కానీ వాళ్ళని ఇలాగా ట్రీట్ చేయడం అయితే ఘోరం. ఈ తా డిప్యూటీ తహసీల్దార్ చేసింది అయితే చాలా ఘోరమైన విషయం. తీవ్ర వ్యతిరేకత వస్తుంది. రేవంత్ రెడ్డి స్థాయిలో ఇది వెళ్ళ వెళ్తుంది, ఇది వైరల్ అవుతుంది. మరి దీని మీద ఎలా స్పందిస్తారు? నిజంగా ఇతనికి ఏమైనా పనిష్మెంట్ ఉంటుందా? డిపార్ట్మెంటల్గా ఇతన్ని సస్పెండ్ చేయడం అట్లా ఏమైనా జరుగుతుందా అనేది చూడాలి. ఎందుకంటే ఒక ప్రాణం పోవడానికి ఇతనే బాధ్యుడు. ఇతను తన్నడం వల్లే అతను పడ్డాడు, ప్రాణం పోయింది. ఒక రకంగా ఇది హత్య లాంటిది.
Okay sir, thank you so much.